ఎస్బీబీ మెడికేర్ గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చురుకున్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ ధర్మామీటర్ రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై పై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి సిక్స్ టూ సిక్స్ టూ ఫైవ్ వన్ ఫైవ్ వన్ ఫోర్ నైన్ ఎస్బీబీ మెడికేర్ తిలక్ రోడ్ తిరుపతి వైయస్సార్ స్ఫూర్తితో ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని చిత్తూరు వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ విజయానందరెడ్డి తెలిపారు సోమవారం ఉదయం పది గంటలకు డిసిసిబి బ్యాంక్ ఆవరణలో వైఎస్ఆర్ డెబ్బై ఐదవ జయంతిని పురస్కరించుకొని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు అనంతరం మీడియాతో మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రపంచ ప్రఖ్యాతి గడించిన వ్యక్తి అన్నారు ఆయన కీర్తి సూర్యుడు చంద్రుడు ఉన్నంత వరకు ఉంటుందన్నారు ఆయన స్ఫూర్తితో ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని చిత్తూరు నియోజకవర్గంలో వైసీపీ పార్టీని బలోపేతం చేసుకుంటూ జగన్ నాయకత్వంలో ముందుకు వెళ్తామన్నారు కార్యక్రమంలో మాజీ తుడా చైర్మన్ పురుషోత్తం రెడ్డి కార్పొరేటర్ రెడ్డి అను పలువురు వైసీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు அன்னை ராரா போடு. பெட்டே பெட்டே அப்புறம் வெட்டேன். அந்த இடம்லாம். இந்த மாதிரி. இந்த மாதிரி. ஆ. 15 சென்ட்ரல் போடு பாரு. கொஞ்ச நாள் இது நேரடியா தான். சந்திர போ பாரு. மகாநேதா వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఇటువంటి గొప్ప వ్యక్తులు కీర్తిశేషులుగా సూర్యుడు చంద్రుడు భూమి ఉన్నంత వరకు పేరు గొప్పగా మిగిలిపోయే వ్యక్తుల్లో కూడా మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఒకరు ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అందరూ కూడా ఒక దైవ సమానులుగా భావించేటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతిని చిత్తూరు నియోజకవర్గం నుంచి చిత్తూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులందరూ కూడా చాలా ఆనందంగా ఉత్సాహంగా ఈరోజు ఈ జయంతి కార్యక్రమం జరుపుకోవడం జరిగింది మా నాయకులు అందరి ఆధ్వర్యంలో ఈరోజు చాలా ఆనందంగా ఇక్కడ అదేవిధంగా జిల్లా పరిషత్ దగ్గర గుడిపాల మండలంలో కూడా ప్రతి అరగంటకు ఒక్కొక్క ప్లేస్లో షెడ్యూల్ పెట్టుకొని నిర్వహించడం జరిగింది ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా ప్రజల పక్షాన మేమందరం కూడా ఏ సమస్య వచ్చినా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తితో వాళ్ళ తనయుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ బలోపేతం చేసుకోవడానికి అనునిత్యం మేము ప్రజల పక్షాన పోరాడా పోరాడడానికి మేము మా నాయకులు మా కార్యకర్తలు అందరూ ఒక సైన్యంలాగా మళ్ళీ ప్రజల పక్షాన నిలబడతాం ప్రజల కష్టాలకు వెనకాల ఉంటామని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం